Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. అందరూ దసరా బాగా జరుపుకున్నారా? నిన్న పాలపిట్టను ఎంతమంది చూశారు? శమీ పూజకి ఎంతమంది వెళ్ళారు? అన్నీ బాగా చేసుకున్నారా? ఓకే, ఇవాళ ఏంటంటే మనం ఇవాళ కూడా సీనియర్ సిటిజన్ గురించేనండి. ఏంటంటే కొంతమందితోటి అసలు మాట్లాడకూడదు, కొన్ని చోట్ల మౌనం వహించాలి. అయితే మీరు అనుకోవచ్చు ఇదివరకు కూడా ఇదే చెప్పినట్టున్నారండి అని. కాదు, దానికి సంబంధించి ఆ వేరు వేరు చెప్పాను కదా. కొన్ని పరిస్థితుల్లో ఎంత మౌనంగా ఉంటే మనకి జీవితం అంత సుఖంగా సంతోషంగా సాగుతుందండి. అయితే ఎప్పుడెప్పుడు ఎవరెవరితో ఏ ఏ పరిస్థితుల్లో మౌనంగా ఉండాలి తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో వినండి. ప్రతి ఒక్కరికి పనికొచ్చేది సీనియర్ సిటిజన్ మరీ మరీ. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్పేది ఒకటే ముక్కండి, ఎక్కువగా ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొనేది ఎవరు? సీనియర్ సిటిజన్సే. అంటే చిన్నపిల్లలకి లేవా అంటారు. చిన్నపిల్లలండి చిన్న చిన్న సమస్యలు వస్తాయి వాళ్ళకి, చిన్నవి వస్తాయి పెద్దవి వస్తాయి. కానీ వాళ్ళు దాన్ని పట్టించుకుని ఆలోచించేంత టైం ఉండదు సాధారణంగా మ్యాక్సిమం మందికి. కొంతమంది చూసారా, మగవాళ్ళైనా ఆడవాళ్ళంటే ఎలాగో ఉద్యోగం లేకుండా, కొంతమంది మగవాళ్ళు ఉంటారండి, ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తే వీళ్ళు ఇంట్లో తిరిగి కూర్చొని కబుర్లు చెప్తూ ఉంటారనమాట. చిన్నవాళ్ళే ఎప్పుడో పోనీ పూర్వం వాళ్ళంటే పోన్లే ఏదో చిన్న పనులు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి ఇప్పుడు కూర్చున్నారులే అనుకోవచ్చు. అలా కాదు, ఇప్పుడు ఉన్నారు ఏంటంటే వాళ్ళకి అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారండి, ఎదురయ్యారు నాకు కూడాను. ఏంటంటే వాళ్ళకి ఆడవాళ్ళలాగా అచ్చమ్మ బుచ్చమ్మ కబుర్లు చెప్తూ కూర్చోవడం అలవాటు, ఉద్యోగం చేయరు. మాకు తెలిసిన ఒకతను ఉన్నాడు అనమాట, చిన్నవాడు, మహా అయితే 35 40 కూడా ఉంటాయి ఉండవు. అయితే అచ్చమ్మ బుచ్చమ్మ కబుర్లు చెప్తూ ఉంటాడు, ఇక్కడ కబుర్లు అక్కడ, అక్కడ కబుర్లు ఇక్కడ మోస్తూ ఉంటాడు. అయిన వాళ్ళకి ఆకుల్లోని కాని వాళ్ళకి కంచాల్లోని ఆయన మనలాగా ఉన్న వాళ్ళతో మాట్లాడదాను కూడా లేబర్ క్లాస్తో మాట్లాడతాడు ఎక్కువ. అవన్నీ ఇంక ఇవి చెప్పుకుంటే అది వాడి సంగతి, మనకు అనవసరం కూడా ఎక్కువ చెప్పుకోవడం వాళ్ళ సంగతి. అలాంటి వాళ్ళు ఉంటారు చూసారా, అలాగంటే వాళ్ళు అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో పనికి వస్తుంది. మంచి బిజీగా ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి అక్కర్లేదు, పెద్దవాళ్ళ సంగతి చెప్తున్నాను. పెద్దవాళ్ళు ఎక్కడెక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు, ఈ సంగతి. ఫస్ట్ పాయింట్ ఏంటి, తెలివి తక్కువ వ్యక్తులతో మాట్లాడకూడదు. అంతే కదండి, వాళ్ళకి తెలియదు, మనం ఏం చెప్పినా వితండవాదన వేస్తారు. తెలివి తక్కువ వ్యక్తులు ఉంటారు చూసారా, వాళ్ళు అలాంటి వాళ్ళతోటి అస్సలు మాట్లాడకూడదు. తెలివి తక్కువ వాళ్ళ వ్యక్తులతో మాట్లాడడం కన్నా మౌనంగా ఉండడం ఎంతో మంచిది. అలా ఉండడం వల్ల ఏంటంటే మన గౌరవాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కోపంలో ఉన్నప్పుడు అస్సలు మాట్లాడకూడదు. కోపం అనేదండి మనిషికి పెద్ద శత్రువు. కోపంలో నిర్ణయాలు తీసుకుంటాం అనుకోండి, తప్పుడు నిర్ణయాలు ఎలా వస్తాయో, కోపంలో మాట్లాడేటప్పుడు కూడా తప్పుడు మాటలు వస్తాయి నోట్లోంచి. అందుకని కోపం వచ్చినప్పుడు ఎంత మౌనంగా ఉండడానికి అంటే కంట్రోల్ అవ్వడం కష్టం కోపం వచ్చినప్పుడు. కానీ కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి విలువ పెరుగుతుంది, గౌరవం ఇస్తారు చూసిన వాళ్ళు. మన కోపాన్ని మనం కంట్రోల్ చేయడం మనకే మంచిది అంతే. ఎందుకంటే ఈ కోపంలో మనకి నోటికి ఏదొస్తుందో అది మాట్లాడతాం. దానివల్ల ఏముంది, గొడవలు పెరుగుతాయి అవతల వాళ్ళకి మనకిను. మాటలు కూడా చాలా కఠినంగా మాట్లాడతాము ఆ కోపంలోనే. కాబట్టి వీలైనంత వరకు మౌనంగా ఉండడమే. కోపం వచ్చినప్పుడు అసలు నన్ను అడిగితే మనకి చక్కగా ఒంటరిగా ఉండడానికి అవకాశం ఉంటే గదిలో దూరిపోయి తలుపేసేసుకొని ఏదో ఒకటి ఆధ్యాత్మికంగా చదువుకోవడమో, ధ్యానమో, జపమో ఏదో ఒకటి చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఈ ఆలోచనలన్నీ డైవర్ట్ అయిపోతాయి. ఏదో లేదు, ఏమీ లేదు, ఇవన్నీ చేయడం మీకు ఇష్టం లేదు, దేవుడు ధ్యానం జపమును, మీ మైండ్ని మీ మనసుని బిజీగా పెట్టండి. వెంటనే ఏదో ఒక పని చేయండి. ఇంకా లేదు మీరు ఇంట్లో కూడా పని చేయాలి, చెప్పులు వేసుకొని బయటికి వెళ్ళిపోండి, ఓ పార్కులోకి వెళ్ళిపోండి. చిన్న చిన్న పిల్లలు ఆడుతూ ఉంటారు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు కనిపిస్తారు. వాళ్ళతో మాట్లాడుతున్న కొద్దీ మన కోపం చల్లగా తగ్గిపోతూ ఉంటుంది, మనం చక్కగా మనసు కూడా డైవర్ట్ అవ్వదు. అందుకని కోపం వచ్చినప్పుడు కూడానండి వీలైనంత మౌనంగా ఉండాలి. మనం ఇప్పుడు ఉమ్మడిలో ఉన్నాం, మన పిల్లల దగ్గర ఉన్నాం, పెద్దవాళ్ళం, మన కోపం వస్తుంది అది. ఎందుకంటే ఇప్పుడు మనకి కోపం చాలా తొందరగా అది వస్తుంది, చాలా కొంతమందికి చాలా ఎక్కువగా చాలా తొందరగా. ఎందుకు వస్తుంది అంటే మనకి కొన్ని కొన్ని పనులు మనం చేసుకోలేము. అంటే శక్తి తగ్గిపోతుంది, లేదు శక్తి లేదు, అనారోగ్యం ఏవో ఒకటి ఉంటాయి కదా. ఆ చేసుకోలేనప్పుడు పిల్లలకి చెప్తాము, వాళ్ళు బిజీ ఉంటారు, రేపు తర్వాత చెయ్యొచ్చులే అని వాళ్ళు ఊరుకుంటారు. అప్పుడు మనకు చెయ్యమని కోపం వచ్చేస్తుంది. వచ్చేసి నువ్వు ఎప్పుడు నా పని చేసావు, నీకు ఎప్పుడు చెప్పినా మా పనులు చెయ్యవు, నీకు ఇటు తిరుగుతావు అటు తిరుగుతావు, ఈ పనులు చేస్తే వాళ్ళు బిజీగా ఆఫీస్ పనిలో ఉన్నారన్న ఆలోచన ఇంగిత జ్ఞానం కూడా మన ఆ నిమిషంలో ఆ కోపంలోనే మర్చిపోతాం. మర్చిపోతారు. దాంతో మనస్పర్ధలు పెరుగుతాయా పెరగవా? కఠినంగా మనం మాట్లాడతాం, వాళ్ళు కఠినంగా మాట్లాడతారు, మనస్పర్ధలు పెరిగిపోతాయి. అందుకే ఇవాళ రేపు పిల్లలు కూడా రండి పెద్దవాళ్ళని దగ్గర ఉంచుకుందుకే ఆలోచించేందుకు ఇది ఒక కారణం కూడా అవుతుంది. అవి తర్వాత ఆ విషయం కూడా మాట్లాడుకుందాం. తర్వాత మొండి వ్యక్తులతో మాట్లాడకూడదు. కొంతమంది మొండి వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాం అనుకోండి, ఇన్ కేసు మనకు తప్పదు మాట్లాడాల్సి వస్తుంది. కొన్ని కొన్ని మాటల్ని నివారించడం చాలా మంచిదండి. అంతేగాని ఓ మొండి వాడితో వాడు మొండి అయితే నేను జగమొండి అని మాట్లాడుతున్నాం అనుకోండి, అక్కడ ఏమీ సాధించాం సరి కదా, మన గౌరవాన్ని మనం కోల్పోతాం. ఎందుకు అంటేనండి, ఆ మొండి వ్యక్తులతో మనం మాట్లాడి ఏమన్నా వాదిస్తున్నాం అనుకోండి, వాళ్ళు ఎంత మొండి, పేరే మొండి కదా, వాళ్ళు చేసిందే కరెక్ట్, నేను మాట్లాడిందే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్ అని వాళ్ళు వాదన వేసుకుంటారు. అలాంటి వాళ్ళతో వాదించి కూడా వ్యర్థమే. ఎందుకంటే ముందే అనుకున్నా కదా, మొండి వ్యక్తులతో వాదన అనవసరం అని, వాదన అనవసరం. కాబట్టి వాళ్ళు అలా అడ్డంగా అడ్డంగా వాదిచ్చేస్తారు వాళ్ళు అంటారు చూసారా, అలాంటి వాళ్ళే మొండి వ్యక్తులు. అధికారం చెలాయించే వారితో నిజమే కదా, అధికారం ఎవరైతే చెలాయిస్తారో వాళ్ళకి ఏంటి ఈగోయిజం వస్తుంది, ప్రాబ్లం వస్తుంది, వాళ్ళ అహంకారం పెరుగుతుంది. ఏంటి అంటే నా అధికారాన్ని కాదని నువ్వు మాట్లాడతావా అనే ప్రాబ్లం వస్తుంది. ఆఫీసుల్లో అయినా సరే, లేదు వ్యక్తిగతంగా ఇంట్లో ఉంటాము, నేను పెద్దవాడిని, నాకు ఇంత ఉంది, నాకు ఇంత తెలుసు, నీకేం తెలుసు, నువ్వు నాతో వాదిస్తున్నావు అని మాటకి మాట పెరుగుతుంది. అలాంటి వాళ్ళతో మాట్లాడడం అనవసరమైన గొడవలు తగాదాలు రావడమే కాదండి, మన మనశ్శాంతిని కూడా మనం కోల్పోతాం. అన్ని మద్యపానము, సిగరెట్ ఇలా మాదక ద్రవ్యాలన్నీ అలవాటైన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు దానికి బానిసలు అయిపోయి ఉంటారు. వాళ్ళతో కూడా వాదించకూడదు, వాళ్ళతో మాట్లాడడం అర్ధరహితం, అనవసరం, మాట్లాడకూడదు వాళ్ళతో. వాళ్ళతో మాట్లాడడం వల్ల ఏంటంటే మన టైం వేస్ట్. అదే కాకుండా గొడవలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. కానీ అలాంటి వారితో మాట్లాడడం కన్నా మౌనంగా ఉన్నంత ఉత్తమం లేదు. క్లిష్ట పరిస్థితులు తర్వాత ఏంటి, క్లిష్ట పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు. జీవితంలోని చాలా క్లిష్ట పరిస్థితులు ఒక్కోసారి ఎదురవుతాయి. అప్పుడు ఏంటంటే మనకు ఆవేశంగా, అనీజీగా, చాలా టెన్షన్గా ఇలాగ అలాగ ఉంటాం కదా, అప్పుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడతాం. కానీ అలాంటప్పుడే మనం మౌనం వహించి ఓర్పుగా ఉండాలి. అది అనవసరంగా మాట్లాడంటే అక్కర్లేని నిర్ణయాలు ఎక్కువ తీసుకుంటాం, అనవసరమైన మాటలు ఎక్కువ మాట్లాడి. అలా కాకుండా మౌనంగా ఉండి ఉన్నప్పుడు బాగా ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకుందుకు చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చూసారండి, ఎవరికైనా నేను ఇది ఒక సీనియర్ సిటిజన్ కాదు, నేనంటే సీనియర్ ఎప్పుడూ చెప్పేది చెప్తున్నాను కదా, సీనియర్ సిటిజన్స్ అంటే ఖాళీగా ఉండి ఇలాంటి పనులు అవసరమైన లేని పనులన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి సీనియర్ సిటిజన్ అని చెప్తున్నాం కానీ ప్రతి ఒక్కరికి పనికొచ్చేదే. అనవసరమైన మాట్లాడడం, అనవసరమైన వాళ్ళతో మాట్లాడడం ఏంటంటే మన విలువను మనం కోల్పోతాం, మన గౌరవాన్ని మనం కోల్పోతాం. ఏదో అంటే చూసారు అక్కడ ప్యాడ్ ఉందనుకోండి, రాయి వేసామండి, అదేమవుతుంది, తుళ్ళి మన మీదకే వస్తుంది. అలాంటి వాళ్ళ నోట్లో నోరు పెట్టామనుకోండి, కొంతమంది నోట్లో నోరు పెట్టకూడదు వాళ్ళంత అసలు. అలాంటి వాళ్ళని అంటే అయిన వాళ్ళు దగ్గర వాళ్ళు కాసమండి నేను చెప్పేది, మనకి దూరం వాళ్ళు ఉంటారు కొంచెం. అంటే ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్లో ఎవరన్నా ఉంటారనుకోండి, ఇన్ కేసు అలాంటి వాడు, వాళ్ళని గుమ్మం అవతలే పెట్టాలి, నెత్తికెక్కించుకోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే నెత్తికెక్కించుకున్నాం అనుకోండి, అదే అలుసు తీసుకుని వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. అసలు వాళ్ళు మాట్లాడే మాటకి అర్థం ఉండదు, అసలు ఏమీ ఉండదు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ కూడా దూరంగా ఉంచడం, ఇలాంటి సమయాల్లో మనం మౌనంగా ఉండడం చేసామనుకోండి, మన మనశ్శాంతిని మనం హాయిగా పొందగలుగుతాం, మన విలువని మన గౌరవాన్ని మనం కాపాడుకున్న వాళ్ళవుతాం. చూసారండి, ఇదండి ఈవేళ నేను చెప్పదలుచుకుంది. ఈ మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. సామెత చూద్దాం. ఇవాళ సామెత ఏంటంటే, కంచు మ్రోగునట్టు కనకంబు మ్రోగునా.
అవునండి. ఇప్పుడు కంచుది ఉందనుకోండి సామాను, ఒక కంచు ఇంత గిన్నె ఉంది, పోనీ మన చేతిలో అది చేయి జారి పడింది, అది డమ్ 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 సౌండ్ రకమైన సౌండ్ వస్తుంది. అదే మన చేతిలో ఓ బంగారం గిన్నె ఉంది, అది పడింది అనుకోండి, అసలు సౌండ్ వస్తుందా? రాదు. ఎందుకంటే దాని విలువను బట్టే ఏదైనా ఉంటుంది. విలువైన మనుషులతో మాట్లాడడం కూడా మన విలువ పెరుగుతుంది. విలువ తక్కువ మనుషులతో మాట్లాడితే మన విలువలు తగ్గిపోతాయి. అలాంటి సందర్భాల్లోని ఈ సామెత వాడతారండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.